ఓం శ్రీమాత్రే నమః. వైశాఖ పౌర్ణమి సందర్భంగా ఈరోజు మనము శ్రీ మహాలక్ష్మి దేవాలయంలోకి వచ్చాము. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవాద్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజం వందే ముకుంద ప్రియాం. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని కనులారా చూసి తరించండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దివ్య ఆశీస్సులతో అందరూ దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము. లక్ష్మీ అనగా విష్ణుపత్ని అయిన శ్రీ మహాలక్ష్మీదేవి, లోకాన్ని నడిపించే దేవత. అంటే ధనం మూలం మిదం జగత్. క్షీర సముద్ర రాజతనయాం అనగా క్షీరం అంటే పాలు, సముద్రం అంటే సముద్రం, మీ అందరికీ తెలిసిందే. రాజు అంటే సముద్రం అంటే క్షీ పాల సముద్రానికి రాజు అయినటువంటి తనయాం తెలుసు, కుమార్తెలు కూతుర్లు అని అర్థము. తనయాం అంటే ఇక్కడ కుమార్తె. ఎవరు కుమార్తె? క్షీర సముద్ర రాజు కుమార్తె అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి అని చెప్తున్నాము. శ్రీరంగ దామేశ్వరి. మనము ప్రతి ఒక్కరికి శ్రీ అనే పదాన్ని ముందు వాడతాం. శ్రీ అంటే గౌరవార్థం. శ్రీరంగము అంటే ఎట్లాంటి రంగము ఇది, ఎట్లాంటి ప్రదేశం అంటే గౌరవమైన ప్రదేశము. శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు వెలిసినటువంటి శ్రీరంగధామము. ధామేశ్వర్యం, ధామము అంటే నివాసము. ఎక్కడ? శ్రీరంగధామేశ్వర్యం అంటే శ్రీరంగనాయకుని యొక్క నివాస ప్రదేశము.
చక్షుం వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీ స్వస్తిరస్సునః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జగాతు భేషజం జన్మో అచ్యుతిపదేజం చతుష్పతే సహస్రదేశ పురుషః సహస్రాక్ష సహస్రవ స భూమిం విశ్వదవృత్వా అచ్యుతిష్ట దశంగులం పురుషై వేదకం స్వరం యద్భుతం యచ్చుభవ్యం హృతామృ తత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమ అదోజాయంగచ్చ పురుషః పాదోస్య విశ్వభువనాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధపదే తత్పురుషః పాదోస్యేహ భవత్పునః.
యత్పురుషేణ విషాదేవ యజ్ఞవతన్వదాసంతో అస సేదసాధ్యం భీష్మ విద్మస్య రజం సురభినో సప్తశాసన పరిదేహ త్రిసప్త సన్నిధః కృత్వా దేవా ఇత్యర్ఘ్యం తన్వానః నాదిరోహతి ఏతమానస్య మహిమానో జాయంగచ్చ పురుష పాదస్య విశ్వభువనాని త్రిపాదస్యామృతదివి దాతా పరసాజమతాచారకः ప్రతిపాం ప్రదేశాచరసः తమేవం విద్వానమృత ఏవో వదీనాన్యహవంత అనయాన
శ్రీరంగధామేశ్వరీం ఈశ్వరీం అధినాయక నాయకి అధిపతి. వేటికి అధిపతి? శ్రీరంగధామేశ్వరీం, శ్రీరంగ శ్రీనివాసుడి నివాసం ఉన్నటువంటి ప్రదేశానికి అధిపతి ఎవరు? శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీనివాసుని వక్షస్థలముందు నివాసమై ఉంటున్నారు అమ్మవారు. దాసీభూత సమస్తాం. దాసి అంటే పనులు చేసుకోవడం. పని చేస్తేనే కదా మరి మనకు డబ్బులు వచ్చేది. భూత సమస్తం అంటే సర్వప్రాణకోటి కూడా కష్టపడి సంపాదించాలి. పని చేయనదే మనము తినడానికి అర్హులం కాదు. కూటి కోసం కోటి విద్యలు అన్నారు మహానుభావులు. ఏ పని చేసినా పవిత్ర యజ్ఞంలా భావించి చేయండి, ప్రతిఫలం తప్పక వస్తుంది. దేవవనితాం అంటే దేవతల్లో ఉన్నటువంటి స్త్రీమూర్తి, మాతృమూర్తి అమ్మవారు. లోకైక దీపాంకురం అనగా లోకానికి దీపము, అంటే చీకట్ల నుంచి వెలుగులోకి దారి చూపించేది ఎవరు? చీకట్లోంచి దారిలోకి వెలుగు చూపించేది ఎవరు? లోకైక దీపాంకురం శ్రీ మహాలక్ష్మి. శ్రీ మహాలక్ష్మి అనగా ఆ జగన్మాత యొక్క మరొక రూపము. శ్రీ మన్మంద. శ్రీ ఇంతకు ముందే చెప్పుకున్నాం, గౌరవప్రదమైన. మన్ అంటే మనస్సు, మన్ మంద అంటే మంచి మనసున్నటువంటి. కటాక్షము అనగా ఆవిడ కనుచూపులచే ఇచ్చేటువంటి లక్ష్మీ కటాక్షము అంటాము. లక్ష్మీ అమ్మవారి ప్రసన్నము. ఆది శంకరాచార్యులు వారు కేవలం అమ్మవారి కనకధరా స్తోత్రంతోనే కనకవర్షము కురిపించారట. లబ్ధము అనగా లభించినది, పొందునది. విభవత్ అంటే వైభవము. ఎట్లాంటి వైభవం పొందుతాం అమ్మవారిని పూజిస్తే? శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్తున్నారు ఈ స్తోత్రం ద్వారా పండితులు. బ్రహ్మేంద్ర గంగాధరం, సృష్టి స్థితి లయలలో సృష్టికి అధిపతి అయిన బ్రహ్మదేవుడు. బ్రహ్మేంద్ర, ఇంద్ర, ఇంద్ర అంటే దేవతలకు రాజా అని ఇంద్రుడు. గంగాధరం గంగను ధరించిన వాడు అంటే ఎవరు? మహాశివుడు. త్వాం త్రైలోక్యం, త్వాం అంటే నిన్ను, అంటే మనలను. త్రైలోక్యం, త్రై అంటే త్రీ అంటే మూడు, త్రైలోక్యం మూడు లోకాలు. ఏం లోకాలు? మూడు లోకాలు ఉన్నాయి కదా మనకి, పద్నాలుగు లోకాలు ఉన్నాయి. ఇక్కడ మూడు లోకాలు అంటే మూడు కాలాలు అని అర్థం చేసుకోవాలి మనం. అంటే నిన్న, ఈరోజు, రేపు. అంటే జరిగిపోయిన కాలము, జరుగుతున్న కాలము, జరగవలసిన కాలము, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు. ఇవన్నీ కూడా మన మనం చేసే కర్మలపై అంటే పనులపై ఆధారపడి ఉంటాయి. త్రైలోక్య కుటుంబినిం, ఈ మూడు కాలాలలో మన జీవితంలో అత్యవసరమై ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి. ప్రతి ఒక్కరికి వారి వారి యొక్క కర్మ ఫలితాలను బట్టి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సరసిజం అంటే సరస్సులోని పద్మము నుండి పుట్టినటువంటి, పద్మంలో పుట్టినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి. ముకుంద ప్రియాం, ముకుంద ఏ కృష్ణ ముకుంద మురారి అంటాం కదా, ముకుంద అంటే శ్రీ మహావిష్ణువు. ప్రియాం, ప్రియాతి ప్రియమైన అంటుంటాం కదా, ప్రియాం అంటే ప్రియమైనటువంటి, ఇష్టమైనటువంటి. ధనమేర అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనము విలువ తెలుసుకోవడము అంటే మనము పెడుతున్న ఖర్చు, మనకు వస్తున్న రూపాయి ఎలా వస్తుంది, ఖర్చు దేనికి పెడుతున్నాము, ధర్మమైన దానికి పెడుతున్నామా అధర్మంగా పెడుతున్నామా, ఇది గమనిస్తే మన జీవితం ధన్యమవుతుంది. సర్వకార్యేషు సర్వదా అయినటువంటి ఆ విఘ్నేశ్వరుడు మన ప్రతి కార్యక్రమంలో ముందుండి ఎటువంటి ఆటంకాలు రాకుండా మనల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాము. కష్టే ఫలే అన్నారు పెద్దలు. నిన్న చేసిన పనికి ఈరోజు ఫలితం, ఈరోజు చేస్తున్న పనికి రేపు ఫలితం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. మన ప్రతి కదలిక అమ్మవారు గమనిస్తున్నారు. సర్వభూతానాం ఈశ్వరః, ప్రతి ఒక్కరిలో ఉన్న భగవంతుడు నీకెంతో నేర్పుతున్నాడు. చిత్రగుప్తుల వారి లెక్కల కంటే నీ మనస్సాక్షికే తెలుసు నీవేం చేశావో. ప్రకృతిని కాపాడండి, ప్రశాంతంగా జీవించండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మనిషిని మార్చగలిగే శక్తి డబ్బుకు ఉంది. మనిషి నిజస్వరూపాన్ని ఖచ్చితంగా బయటపెట్టుతుంది ధనలక్ష్మి. ఒక పాడు పని చేసినప్పుడు లోపల ఏదో చివుక్కుమంటుంది. నువ్వు దారి తప్పుతున్నావు అని ఒక గొంతు మెల్లగా నిన్ను హెచ్చరిస్తుంది. అదే అంతరాత్మ పిలుపు. గుండె తలుపు తెరిచి ఆ పిలుపు వింటే ఆపద తప్పుతుంది. పెడచెవిన పెడితే ప్రమాదం ముంచుకొస్తుంది. చేసిన తప్పులకు తగిన శిక్ష పడుతుంది. ఆ శిక్ష అనుభవించక తప్పదు. మనల్ని పెడదారి పట్టించే మరొకటి ఉంది. దాని పేరు అహంభావం. మంచి చెడు ఒకే గూటి పక్షులు. ఆ గూడు మన గుండె తప్ప మరొకటి కాదు. ఏమరపాటుకు గురి కాగానే గుండె తలుపులు తోసుకొని అహంకారం రెక్కలు విప్పుకుంటుంది. అంతరాత్మ నోరు నొక్కి మరింత రెచ్చిపోతుంది. అంతరాత్మ, అహంకారం మనిషి ద్వంద్వ ప్రవృత్తికి కారణాలు. మన ఆత్మే మనకు బంధువు. అదే మన పాలిటి పరమాత్మగా మార్చుకుంటే శ్రీరామరక్ష. ప్రకృతి ప్రభావం వల్ల మానవుల స్వభావాలు ఒక్కోసారి సత్వగుణం, మరోసారి రజోగుణం, ఇంకొకసారి తమోగుణం వైపు పాల్పడేలా చేసి వారి చేత రకరకాల పనులు చేయిస్తాయి. మంచి మనిషి చెడుగా ప్రవర్తించడానికి, దుర్మార్గుడు మంచి మనిషిగా మారడానికి త్రిగుణాత్మికాలే మూల కారణాలు. మీ ఆలోచనా శక్తితో మీరు వేసే ప్రతి అడుగు ఆచితూచి వ్యవహరించాలని, తద్వారా భవిష్యత్తులో మంచి పేరు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాము. లోకైక దీపాంకురమై శ్రీ అమ్మవారు మనకి వెలుగుల దారి చూపిస్తున్నారు. వెలుగులో ప్రయాణిస్తారో చీకట్లోకి వెళతారో మీ ఇష్టం. వివేకం అనే ఖడ్గం, వైరాగ్యం అనే కవచం మీ వద్ద ఉన్నాయి. సద్వినియోగపరచుకోండి. వెలుగుబాటలో మనము ముందడుగులేసి జీవన కురుక్షేత్రంలో విజయం సాధించవచ్చు. అది మనం తీసుకునే నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అనే ఈ నాలుగు దుష్ట చతుష్టయాలుగా మన పంచేంద్రియాలను, జ్ఞానేంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ఆ అమ్మవారిని ధ్యానించి సత్ఫలితాలను పొంది ఆనందంగా జీవిద్దాం. ఓం శ్రీమాత్రే నమః. ఎంతో విలువైన మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందిద్దాము, గౌరవంగా జీవిద్దాము. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.